టాలీవుడ్లో సంక్రాంతికి ఎప్పుడు హెవీ కాంపిటీషనే. గత కొన్నేళ్లుగా ఇది మరీ ఎక్కువైంది. అయితే ఈసారి కాంపిటీషన్ లిమిటెడ్గా ఉంటుందనుకుంటే అది కూడా అన్లిమిటెడ్ అయింది. ఈ పొంగల్కు చిరంజీవి, నవీన్ పొలిశెట్టి సినిమాలు ఇప్పటికే పండుగపై కన్నేస్తే ప్రభాస్, శర్వానంద్, రవితేజ ఇటీవల జాయిన్ అయ్యారు. మరి హీరోల మధ్య ఈ కాంపిటీషన్ ఉంటే హీరోయిన్స్ మధ్య ఉండదా? ఎందుకుండదు, ఖచ్చితంగా ఉంటుంది. రాజాసాబ్తో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ ముందుగా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. జనవరి తొమ్మిదిన ఈ సినిమా రిలీజ్ కానుంది. ఈ ముగ్గురు కెరియర్స్కు ఇది చాలా ఇంపార్టెంట్ సినిమా. వాళ్ళ కెరియర్కు ఇది సక్సెస్ అవ్వడం చాలా అవసరం. ఇక ఫ్యామిలీ ఆడియన్స్ నాడి పట్టేసిన అనిల్ రావిపూడి ఈసారి మెగాస్టార్ చిరంజీవితో సినిమాతో వస్తున్నారు. మన శంకర వరప్రసాద్ సినిమాతో చిరు రానున్నారు. ఇందులో చిరుకు జోడిగా నయనతార నటిస్తుంది. ఇక మీనాక్షి చౌదరికి సంక్రాంతి సెంటిమెంట్ బాగానే కలిసొచ్చింది. సంక్రాంతికి వచ్చిన ప్రతిసారి సక్సెస్ అందుకుంటుంది మీనాక్షి. ఇక గతేడాది సంక్రాంతికి గుంటూరు కారంతో, ఈసారి సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి విజయాలు అందుకుంది. ఇక వచ్చే ఏడాది నవీన్ పొలిశెట్టి అనగనగా ఒక రాజుకు సినిమాతో మన ముందుకు రానుంది. నారీ నారి నడుమ మురారి అనే శర్వానంద్ సినిమా సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉందని సమాచారం. ఇక ఈ సినిమాలో సంయుక్త, సాక్షి వైద్య హీరోయిన్లు. పొంగల్ బరిలో ఈ ముద్దు గుమ్మలు కూడా దిగబోతున్నారు. వీరికి తోడు రవితేజ, కిషోర్ తిరుమల సినిమాలలో ఆషిక రంగనాథ్తో పాటు మరో హీరోయిన్ కూడా ఉంది. టాలీవుడ్లోనే ఈ రేంజ్లో పోటీ ఉంటే మరి డబ్బింగ్ సినిమాలు జననాయకన్, పూజ, మమిత కర్పూర్తో త్రిష, పరాశక్తి సినిమాలో శ్రీలీల వచ్చే ఛాన్స్ ఉంది. ఇలా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి హీరోలకే కాదు హీరోయిన్స్కి కూడా పోటీ ఉండనుంది.